ఏమయ్యా పెద్ద మనిషి?
ఏంటయ్యా పిల్ల పిత్రే?
Amaravathi Amaravathi అన్నావు, ఏమైంది? చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోతుంది. ఇక వరద వచ్చిందంటే సరే సరే, పెద్ద సముద్రంలా కనిపిస్తుంది.
ఆనాడు ప్రజలు నీకు 5 ఏళ్ల అధికారం ఇచ్చారు, అమరావతిని ఎడారి చేశావు. పోనీ వైజాగ్లో అయినా రాజధాని కడతావేమో అని చూశారు. ఇదిగో అదిగో అని మూడు ముక్కలాటాడావు. నీకు రాజధాని గురించి మాట్లాడే హక్కు లేదు.
మొన్న ఎన్నికల్లో గెలిచి ఉంటే వైజాగ్ని రాజధాని చేసేవాడిని.
గెలవక ముందు ఏం పీకలేదు కాబట్టి నిన్ను పీకి పక్కన కూర్చోబెట్టారు. నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన చరిత్రహీనుడవని నిన్ను దూరం పెట్టారు.
అప్పుడు ప్రజలకి పథకాలకి డబ్బులు ఇవ్వడమే సరిపోయింది, నాకు రాజధాని కట్టే అవకాశమే లేకుండా పోయింది.
అందుకే ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు నేను అమరావతిని గొప్ప రాజధానిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, వరదలు వచ్చాయి, మునిగిపోయింది రాజధానిని ఏడుస్తున్నారు మీరు.
మాకు అమరావతిలో రాజధాని కట్టడం అస్సలు ఇష్టం లేదు. అది సంవత్సరానికి 3 పంటలు పండే భూమి, అది లోతట్టు ప్రాంతము. అక్కడ రాజధాని కట్టినా వృధా అని చెప్తా ఉన్నా.
ప్రారంభ దశలో ఉన్న పరిస్థితి చూసి తక్కువ అంచనా వేయడం కాదు, కట్టాక చూడవయ్యా సైకోరెడ్డి, ముక్కున వేలేసుకుంటావు.
అసలు నువ్వు ఎక్కడ కట్టినా నాకు ఇష్టం లేదు. రాజధానిని నేనే కట్టాలా, నేను కట్టిందే రాజధాని. ఇప్పుడు నువ్వు అమరావతిలో ఎంత కట్టినా నేను అధికారంలోకి రాగానే అవన్నీ కూల్చేసి నాకు నచ్చిన చోట కడతా.
ఇదే ఇదే నీకున్న ఈ కుళ్ళు బుద్ధి వల్లే నీకు ప్రజల్లో నమ్మకం లేకుండా పోయింది. ఒకసారి నమ్మి మోసపోయారు, ఇక జీవితంలో ప్రజలు నిన్ను నమ్మరు.
ఎందుకు నమ్మరు? డబ్బులు పడేస్తే వాళ్ళే పడి ఉంటారు.
ప్రజల్ని తక్కువ అంచనా వేయకు గొడ్డల రెడ్డి, నీ వల్ల వారి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎంతో ఆశతో ఎదురు చూసిన రాజధాని అంశాన్ని నువ్వు నీరుగార్చావు. నువ్వు వస్తే ఇక రాజధాని ఉండదని ప్రజలు భయపడుతున్నారు. డబ్బుతో ప్రజల్ని కొనలేవు.
ఏం కాదు, ఈసారి మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్సు ఇస్తా, లండన్ మించిన రాజధాని కడతా అనే ప్రచారం చేస్తా.
నీ బూతు బ్యాచ్ని, నీ దోపిడీ దొంగల్ని, నీ కబ్జా కోరులను చూసిన తర్వాత ఎవరైనా బుద్ధున్నవాడు నీ వెనకొస్తాడా? ఇంకా పగటి కలలు మానుకో.
ఏ పెద్ద మనిషి, అసలు నీ వయసు ఎంత? నీకు ఈ ఏజ్లో ఈ రాజధాని నిర్మాణం అవసరమా? అభివృద్ధి గురించి నీకెందుకు ఆలోచన? కృష్ణారామ అంటూ ఓ మూల కూర్చునేదానికే.
వయస్సు నా శరీరానికే గాని మనసుకి కాదు. అభివృద్ధి విషయంలో నాతో పోటీ పడలేవు. మీది దోచుకునే పార్టీ, మాది సంపద సృష్టించి అభివృద్ధి దిశగా నడిచే పార్టీ.
నేను సృష్టించాలే సంపద, ఓ చెప్తా ఉన్నావు.
లిక్కర్ స్కామ్లో సృష్టించి కట్టలు కట్టలు ప్యాలెస్లో దాచావుగా. మీ లెక్కలన్నీ మా దగ్గరున్నాయి. ఒక్క తీగ లాగితే మీ డొంకంతా కదులుతుంది.
ఏం బెదిరిస్తా ఉన్నావా? నాకేం భయం లేదు, నేను దేనికైనా రెడీ.
డెవలప్ చేయడం చేతగాని సవట సన్నాసులు మీ బ్యాచ్ అంతా. మీరు రాజధానిపై ఏడుస్తున్నంత కాలం మీ పతనానికి మీరు దారి వేసుకున్నట్లే.
నా పతనం సంగతి తర్వాత, ముందు Amaravathi లో నీళ్లు తోడించో, తర్వాత నీతులు చెప్తూగానే.
ఏది ఎక్కడ ఉంచాలో, ఎలా పెట్టాలో, ఎలా కట్టాలో తెలియనంత పిచ్చోడు కాదు ఈ బాబు. ఎక్కువ మహాడితే సముద్రంలో అయినా రాజధాని కడతా. టెక్నాలజీ వాడడంలో నన్ను కొట్టిన వాడి ప్రపంచంలోనే లేడు.
అది చూస్తా, నీ అడుగడుగునా అడ్డుపడుతూనే ఉంటా. రాజధానిని కట్టకుండా ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు.
చెడగొట్టే వాడిని ఎలా పడగొట్టాలో కూడా నాకు తెలుసులేవయ్యా గంజాయి రెడ్డి. పోయి బచ్చాలు ఆడుకుని ఎగ్ పఫ్ఫులు తిని ప్యాలెస్లో పడుకో. నాకు చాలా పనులున్నాయి. నీలాంటి పనికి మాలిన వాడితో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోలేను. Bye bye.
నేను పనికి మాలిన వాడినా? నేను పనికి మాలిన వాడినా? నేను ఏ చిన్నాయనా.